రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి నివాళులర్పించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి నివాళులర్పించారు. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి, హక్కుల సాధనకు అంబేద్కర్ చేసిన కృషి చిరస్మరణీయమని అన్నారు. అంబేద్కర్ ది విగ్రహం కాదు, దళితుల ఆత్మగౌరవానికి చిహ్నమని కొనియాడారు. అంబేద్కర్ ఆశయ సాధనకు సీఎం చంద్రబాబు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని అన్నారు. P4తో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడానికి చంద్రబాబు పాటుపడుతున్నారని చెప్పారు. అంబేద్కర్ కలలు కన్న సమాజం కూటమి ప్రభుత్వ పాలనతోనే సాధ్యమని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి 134వ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి సామాజిక న్యాయ స్ఫూర్తితో పోరాటం చేస్తూ అమరావతి నిర్మాణానికి కంకణబద్దులై పేదరికం లేని నిర్మూలన, పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం కంకణబద్దులై P4 విధానాన్ని తీసుకొచ్చినటువంటి మన ప్రియతమ నేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి బంగారు కుటుంబాలకు, అదేవిధంగా మార్గదర్శి కుటుంబాలకు, ఇతర పెద్దలకు, ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాజధాని ప్రాంతంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం చాలా సుపరిణామం. అమరావతి రాజధాని చుట్టూ రిజర్వ్ నియోజకవర్గాల మధ్యలో ఉన్నటువంటి దళిత రాజధానిగా పిలువబడే ఈ రాజధానిలో ఈ కార్యక్రమానికి చేపట్టడం ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారు వారి తండ్రి ఆర్మీలో పనిచేశారు కాబట్టి చిన్నప్పటి నుంచే అదేవిధంగా పనిచేసే నిబద్ధత ముందుకొచ్చారు. ఆ రోజు అస్పృశ్యతలు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను కష్టపడి చదివి విదేశాల్లో కూడా వెళ్ళి విద్యను అభ్యసించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అపర మేధావి, ప్రపంచ మేధావి, లండన్ మ్యూజియం లాంటి పుస్తకాలన్నింటి కూడా చదివినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్. అంతేకాకుండా ఆర్థిక శాస్త్రంలో 2 PhD డాక్టరేట్లు పొందినటువంటి వ్యక్తి కూడా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు. వారు రాజ్యాంగ రచనే కాకుండా సామాజిక న్యాయాని కోసం, అదేవిధంగా కుల వివక్షని తరిమికొట్టేందుకు, ఆర్థిక అంతరాలు తగ్గించేందుకోసం ఈరోజు రాజకీయాలలో ఈరోజు రిజర్వేషన్ కల్పించినటువంటి ఇవన్నీ కూడా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ యొక్క చొరవని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీల ఎస్టీల అభ్యున్నతే కాకుండా స్త్రీలకు సమాన హక్కులు, అదేవిధంగా రైతులు, కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో నిర్ణయాలు తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు. వారు బహుభాషా కోవిదులు. అంతేకాకుండా వ్యవసాయ రంగంతో పాటు ఇవి నీటిపారుదల రంగం మీద కూడా వారు చేసినటువంటి కృషి మరువలేనిదని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం తీసుకున్నట్లయితే మన ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వారి స్ఫూర్తితో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్న విషయాన్ని కూడా మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయానికి ముందుకెళ్తే, మన చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యకి పేరు పెట్టి తీసుకొస్తే గత ప్రభుత్వం ఆ పేరు తీసేసి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి పేరు పెట్టుకుంటే, మన ప్రభుత్వం రాగానే తిరిగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకానికి పేరు మార్చడం జరిగింది. ఇది అంబేద్కర్ గారి మీద మన ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తా ఉంది. గత 5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ సంఖ్యగా విస్మరించారు. 50% మించి ఖర్చు పెట్టకుండా మేము వసతి దీవెన చెప్పామని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఇక్కడే శిలాఫలకం వేశారు ముఖ్యమంత్రి గారు. 100 కోట్లు ప్రభుత్వం వచ్చి 10 నెలలు 100 కోట్ల రూపాయలతో 29 సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తే అది మన ప్రభుత్వ చిత్తశుద్ధి. 58 కోట్ల రూపాయలు పెట్టి మన జగజ్జీవన్ రావు గారి బర్త్డే రోజు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో హాస్టల్ టాయిలెట్స్ కోసం 58 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. 143 కోట్ల రూపాయలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడూ చేయనంత విధంగా హాస్టళ్ల పునర్నిర్మాణం, నవీకరణ కోసం నిధులు కేటాయించింది కూడా గౌరవ ముఖ్యమంత్రి మన ప్రభుత్వం తెలియజేసుకుంటూ, రేపు విద్యా సంవత్సరం నుంచి నాణ్యమైన బియ్యం అన్ని గురుకుల పాఠశాలల్లో, అదేవిధంగా మనకున్నట్టు మన మధ్యాహ్న భోజనంలో కూడా పెట్టేందుకు ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుని తెలియజేసుకుంటూ, కొత్తగా అంబేద్కర్ స్ఫూర్తితో పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం కంకణబద్దులై ఉగాది రోజున అమరావతిలో ప్రారంభించినటువంటి పేదరికం లేని సమాజంలో భాగంగా P4 బంగారు కుటుంబాలు ఎవరైతే సమాజంలో 15% ఉన్నటువంటి పేదలకి సమాజంలో వృద్ధి చెందినటువంటి 10% ఉన్నటువంటి మార్గదర్శులు హ్యాండ్ హోల్డింగ్ తీసుకొని వాళ్ళని ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధంగా అభివృద్ధి చేసే విధంగా ఒక కొత్త పాలసీని గౌరవ ముఖ్యమంత్రి.